Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. దానిలక్ష్మిని చంపాలని చూసిన అనామిక ప్రాణాలకు తెగించి కాపాడిన అప్పు. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక అప్పు కళ్యాణ్ ఇంట్లో నుంచి బయటపడతారు. తన వల్ల వాళ్ళ అప్పు వాళ్ళ ఫ్రెండ్స్ బయటపడుకోవడం, ఇబ్బంది పడటం ఇష్టం లేక కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ఇల్లు ఎత్తుకోవడానికి ఇక బయటకు వచ్చేస్తారు. ఇక ప్రతి చోట ఇల్లు ఎక్కడ దొరుకుతుందా అని చెప్పి టూలెట్ బోర్డు కోసం వెతుకులాడుతూ ఉంటారు. ఇక్కడ ఇలా ఉండగా ఇంట్లో చూస్తే రాజ్ కావ్య హాల్లో ఉండగా ఇటు ప్రకాశం అయితే చాలా బాధపడుకుంటూ రాజ్ రాజ్ అని చెప్పి చాలా ఎమోషనల్గా వచ్చి, ఒరే కళ్యాణ్ లేకుండా నేను ఉండలేకపోతున్నాను రా, దయచేసి రాజ్ కళ్యాణ్ని తీసుకురారా అని చెప్పి రెండు చేతులు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఒక్కసారిగా రాజ్, బాబాయ్ ఎందుకు బాబాయ్ అంత ఎమోషనల్ అయిపోతున్నావు, కళ్యాణ్ ఎక్కడున్నా తీసుకొని వచ్చే బాధ్యత నాది, మీరు బాధపడకండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే అలా అంటారు కానీ ఎవరు కూడా నా కొడుకుని ఇంటికి తీసుకురానే రాలేదు, అసలు వాడు ఎక్కడున్నాడో తెలుసుకునే ప్రయత్నమే చేయలేదు. వాడంటే ఈ దుగ్గిరాల ఇంటికి చాలా ప్రేమని అనుకున్నాను, కానీ ఎవరికి కూడా వాడు లేని లోటు తెలియట్లేదు అని చెప్పి ఇక దానిలక్ష్మి దెప్పి పొడుపుగా మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. ఇక వెంటనే రాజ్ అంటాడు, పిన్ని ఇంతవరకు కళ్యాణ్ ఇంటికి రావటం ఇష్టం లేదేమో అనుకున్నాను, ఇక మీరు కూడా కళ్యాణ్ కోసం ఎదురు చూస్తున్నారు అన్న సంగతి తెలుసుకొని ఇంకా నేను వెళ్ళి వాళ్ళిద్దరిని తీసుకొని వస్తాను అనగానే, ఏం మాట్లాడుతున్నావు రాజ్, నేను కన్నది ఒకే ఒక్క కొడుకుని, అది కూడా కళ్యాణ్ని, కళ్యాణ్ని మాత్రమే ఇంటికి తీసుకొని రా, తర్వాత వేరే వాళ్ళని ఇంటికి ఏ రకంగా తీసుకొస్తావు అని చెప్పి ఇక అనగానే రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కావ్య అయితే చాలా కోపం వస్తుంది కావ్యకి, కుటుంబ సభ్యులందరూ కూడా అలానే ఉంటారు. ఇక ఒక్కసారిగా కావ్య, చూసారా చూసారా మీ పిన్ని ఎలా మాట్లాడుతున్నారో, అందుకేనండి మొట్టమొదటి నుంచి కళ్యాణ్కి అప్పుకి పెళ్లి జరగకూడదని నేను ఆశించాను, కానీ ఆ దేవుడు వాళ్ళిద్దరికీ బ్రహ్మముడి జరిగేలాగా పెళ్లి జరిపించేశాడు. వాళ్ళు ఇక్కడ ఉండే కంటే బయట ఉంటేనే సంతోషంగా ఉంటారండి, లేదంటే ఇదిగో ఇలాంటి గొడవలే కారణమవుతూ పదే పదే అప్పుని బాధ పెడుతూ ఉంటారు. అందుకే నేను మొట్టమొదటి నుంచి పెళ్లి వద్దన్నాను అని చెప్పి కావ్య అంటుంది. ఇక అప్పుడు వెంటనే కూడా రుద్రాని, అవునా, మొట్టమొదటి నుంచి నువ్వు మీ చెల్లికి పెళ్లి చేయకూడదని చూసావా, మరి అలాంటప్పుడు కళ్యాణ్ని పెళ్లి జరుగుతూ పెళ్లి చేసుకుంటుంటే ఆపకుండా అలాగే చూసుకుంటూ ఉండిపోయావెందుకు? ఏమీ కాదు, నువ్వు చెప్పింది ప్రతిదీ కూడా అబద్ధమే. నీకు అసలు ఫస్ట్ నుంచి కళ్యాణ్కి అప్పుకిచ్చి పెళ్లి చేయాలనే ఉంది. కావాలనే మీ అమ్మ వాళ్ళకి ఒక సంబంధం తెప్పించి ఆ సంబంధం పెళ్లి వరకు వచ్చి పెళ్లి పీటల మీద వాళ్ళు అప్పు గురించి అలాగే క్యారెక్టర్ గురించి చెడ్డగా మాట్లాడి వాళ్ళు వెళ్ళిపోయేలాగా ప్లాన్ చేశావు. కళ్యాణ్ మనసులో అప్పు మీద ఉన్నది జాలినే. ఆ జాలిని కాస్త పెళ్లి వరకు తీసుకొచ్చి పెళ్లి జరిగేలా చేశావు. ఇప్పుడేమో ఇలా మాట్లాడుతున్నావా అని చెప్పి ఇక అంటూ ఉంటుంది ధా ఇక రుద్రాణి. రుద్రాణి మాటలకి చాలా కోపం వస్తుంది కావ్యకి. మీరు మధ్యలో కలగ చేసుకోకండి, మీ మర్యాద మీకు ఇప్పుడు వరకు ఇస్తున్నాను. నోరు తెరిచి ఇంకొక్క మాట మాట్లాడారంటే మీ మర్యాద కోల్పోతారు, జాగ్రత్త అని చెప్పి అంటుంది ఇక కావ్య. ఆ మాటలకి ఏయ్ కావ్య, చిన్నంతరం పెద్దంతరం లేకుండా నన్నే అంటావా అని చెప్పి అంటుంది రుద్రాణి. ఇక అప్పుడు స్వప్న తగులుకుంటుంది. ఏంటి చిన్నంతరం పెద్దంతరం లేక మా మా చెల్లి మాట్లాడుతుందా? చాలు, ఈ రోజుకి ఇదే పెద్ద జోకు. ఎప్పుడు చూసినా కనీసం మీరు ఇంట్లో వాళ్ళని ఆడిపోసుకోకుండా ఒక్కరోజు కూడా ఉండరు. ఇక సొంత మా చెల్లెల గురించి తప్పుగా మాట్లాడుతుంటే ఆ మాత్రం మాట్లాడదా? ఇంకా మా చెల్లి కాబట్టి కావ్య కాబట్టి మూడితో సమాధానం చెప్పింది. అదే నేనైతేనా చేతికి పని చెప్పేదాన్ని అనగానే రాహుల్ వస్తాడు. స్వప్న, రోజు రోజుకి నీ నోరు ఎక్కువైపోతుంది. మా అమ్మ నీకు అత్తగారు, అది గుర్తుపెట్టుకో అనగానే షడప్ రాహుల్, అత్తగారైతే అత్తగారులా ఉండాలి, అపర్ణ ఆంటీలా ఉండాలి. ఆ హుందాతనం, ఆ దర్జాతనం ఎవరిని ఏ రకంగా అర్థం చేసుకోవాలో ఆ రకంగా అర్థం చేసుకుంటారు. కానీ మీ అమ్మలాగా నోటికి వచ్చినట్టుగా మాట్లాడడం ఎవరు చేయరు. అయినా అక్కడ అప్పు కా అప్పు అలాగే కళ్యాణ్ విషయంలో మీ అమ్మ ఎందుకు దూరిపోతుంది? అక్కడ జరిగే డిస్కషన్ విని నోరు మూసుకొని ఉండాలి కానీ ప్రతిదాని తగుదనమ్మా అని చెప్పి ఈవిడ ఎందుకు కలగజేసుకుంటుంది? ఆవిడ కలగజేసుకున్న ప్రతిసారి నేను కలగజేసుకుంటాను, మధ్యలో నువ్వు ఆపితే అస్సలు ఊరుకోను అని చెప్పి అంటుంది స్వప్న. చాలు ఆగండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది ఇందిరాదేవి. ఇక ఒక్కసారిగా అందరూ సైలెంట్ అయిపోతారు. చూడు ధాన్యలక్ష్మి, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా? నీ కొడుకుని తీసుకురమ్మని, నీ కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడని ఎవరికీ చీమ కుట్టినట్టు కూడా లేదని చాలా బాగా చెప్పావు. కానీ ఏం మర్చిపోతున్నావు? ఇంగితం ఏమన్నా మర్చిపోయావా? పెళ్లి చేసుకున్న జంట కళ్యాణ్ అప్పుని తీసుకుని వస్తానని నా మనవడు చెప్తుంటే ఏం మాట్లాడుతున్నావు? నేను కొన్నది నేను కన్నది ఒకటే ఒక్కడిని, కళ్యాణ్ మాత్రమే ఇంటికి రావాలి అంటే అర్థం ఏంటి? అప్పుని బయట వదిలేసి రావాలా? ఇదేనా ఈ దుగ్గిరాల ఇంటికి సంబంధించిన సాంప్రదాయము? అయినా నీకు రోజు రోజుకి బుర్ర మోకాళ్ళకి వెళ్ళిపోతుంది, అందుకే ఇలాంటి మాటలు వస్తున్నాయి. నా కొడుకు ప్రకాశం, నువ్వు భార్య భర్తలు ఇద్దరు కూడా ఈ ఇంట్లోనే ఉంటున్నారు. నా కొడుకు మాత్రమే ఇక్కడ ఉండట్లేదు. నా కొడుకుతో పాటు నువ్వు కూడా ఉంటున్నావు. అలాగే నీలాగే తాళి కట్టించుకున్న భార్య అప్పు, అప్పు ఇక్కడే ఉండాలి, లేదంటే భర్తతో పాటు బయట ఎక్కడైనా ఉండాలి. అంతే తప్పించి నీ నోటుకొచ్చినట్టుగా కళ్యాణ్ ఒక్కడే ఇంటికి ఉండాలి అంటే కుదరదు. పెళ్లి జరిగిన జంటని విడదీయడం మహాపాపం, గుర్తుపెట్టుకో అని చెప్పి ఇక అంటుంది ఇందిరాదేవి.
ఇలా డిస్కషన్ జరుగుతూ ఉండగానే ఇక ఒక్కసారిగా కుప్పగూలి కింద పడిపోతాడు ప్రకాశం అయితే. ఒక్కసారిగా బాబాయ్ బాబాయ్ అని చెప్పి రాజ్ వెంటనే కూడా ఇక పట్టుకొని సోఫా మీదకి వేస్తాడు. ఏమండి ఏమండి అని చెప్పి దానిలక్ష్మి అలాగే ఇక కుటుంబ సభ్యులందరూ కూడా ప్రకాశం దగ్గర చేరుకుంటారు. ప్రకాశం సొమ్మసిల్లిపోతాడు. ఇక ఇంతలోనే గాబరా పట్టి ఇక వెంటనే కూడా కాల్ చేసేస్తుంది కావ్య. వెంటనే డాక్టర్ అయితే వస్తారు, ఫ్యామిలీ డాక్టర్. ఇక చెక్ చేసి ప్రకాశం గురించి చెప్తారు. ఆయనకి తన కొడుకు లేకపోవడం వల్ల తన గుండె అంతా భారం అయిపోయింది. దయచేసి ఆయన కొడుకుని ఆయన్ని ఎక్కడున్నారో పిలిపించండి. ఆయన మనసు నిండా కూడా ఆయన కొడుకు గురించి ఆలోచన. కళ్యాణ్ అనే కళ్యాణ్ అనే అబ్బాయి గురించి ఆయన తెగ తపిస్తున్నాడు. మీకు అర్థం కావట్లేదా? అయినా మీ గుంట్లో ఏమన్నా గొడవలు ఉంటే ఇంట్లో చూసుకోండి, అలా అంతేగాని ఈ రకంగా ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు అని చెప్పి డాక్టర్ అయితే మెడిసిన్ రాసిచ్చి ఇక కళ్యాణ్ అయితే ఇంటికి రమ్మని తనకి ప్రకాశానికి చూపించమని చెప్పి వెళ్తారు. ఇక ఇంట్లో అందరూ కూడా ప్రకాశం ఆరోగ్యం గురించి బాధపడతారు. ఎంతైనా ఇంట్లో మతిమరుపు ఉన్నా సరదాగా అటు ఇటు తిరిగే ప్రకాశం ఇంత ఘోరంగా ఇంత బాధకి గురయ్యాడంటే కేవలం కళ్యాణ్ లేకపోవడమే. రాజ్, నేను చెప్తున్నాను, వెళ్ళి కళ్యాణ్ ఎక్కడున్నా కూడా కళ్యాణ్ని అప్పుని ఇంటికి తీసుకురా అని చెప్పి అపర్ణ అంటుంది. అక్క ఏం మాట్లాడుతున్నావు అక్క? నేను నా కంఠంలో ప్రాణం ఉండగా అప్పు ఇక్కడికి రావడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను. మీ మరిది గారు ఏమైనా పర్వాలేదు, కానీ నేను మాత్రం బ్రతికి బట్ట కట్టేది లేదు అది ఇంటికి వస్తే అని చెప్పి కా చాలా పంతంగా కూర్చుంటుంది. ఇక వెంటనే అప్ప ఇక అక్కడే ఉన్న రాజు అయితే, ఏంటి పిన్ని ఏంటి ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నావు? బాబాయి ఇక కళ్యాణ్ గురించి అంత బాధపడుతూ బెంగగా అలా మంచాన పడితే ఇంకా నీ పట్టుదల వదిలిపెట్టవా? అప్పు గురించి ఎందుకు నీకు అంత కక్ష అని చెప్పి ఇక అనగానే, అది నాకు ఎప్పటికీ ఇష్టం ఉండదు. దాని దాని ప్రవర్తన, దాని బట్టలు వేసుకునే తీరు ఇదేమీ కూడా ఒక ఆడ లక్షణంలాగే అనిపించదు. అలాంటి దాన్ని నా ఇంటి కోడలు చేసుకోమంటావా? ఎంతైనా కావ్యం ఉంది కాబట్టి నువ్వు భార్యగా చేసుకున్నా, ఇక మీ అమ్మ కోడలుగా చేసుకున్న ఒక ప ఒక అర్థం పర్థం. ఇక రుద్రాణి విషయానికి వస్తావా? స్వప్న అందగత్త, స్వప్న చదువుకుంది, అలాగే కట్టు బొట్టు సాంప్రదాయంగానే ఉంటుంది. ఎటొచ్చి నా కొడుకు ఎంత సాంప్రదాయంగా ఉంటాడో అంత ఘోరంగా ప్యాంట్ షర్ట్లు వేసుకొని బలాదురులు తిరుగుతూ మగ ఫ్రెండ్షిప్ చేస్తూ నోటుకొచ్చినట్టుగా ఎవరిని పడితే వాళ్ళని కొట్టే రకం అది. దాన్ని నేను కోడలుగా ఎప్పటికీ ఒప్పుకోను. దయచేసి ఈ విషయం గురించి నన్ను ఎప్పుడు అడగమాకండి అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతుంది ఇక ధాన్యలక్ష్మి.
ఇక వెంటనే రాజు అయితే చాలా బాధపడతాడు. ఏంటి అసలు ఏమనుకుంటుంది పిన్ని అంటే ఎప్పటికీ కూడా కళ్యాణ్ని ఇంటికి రానివ్వదా, అప్పుతోనే కళ్యాణ్ జీవితం, అలాంటప్పుడు మరి వాళ్ళిద్దరూ ఈ ఇంటికి ఎట్టి పరిస్థితిలో రావడానికి ఇక పిన్ని ఒప్పుకోదా అని చెప్పి బాధపడుతూ ఉంటే కావ్య అప్పుడు అంటుంది, ఏమండి అని చెప్పి పక్కకు పిలుస్తుంది. చెప్పు కళావతి అని చెప్పి బాధపడతాడు. ఏమండి మీరు ఇన్నాళ్ళు నన్ను కళ్యాణ్ని ఎందుకు ఆపలేదు ఎందుకు ఆపలేదు అని చెప్పి మీరు నన్ను అడిగారు కదండి, ఇప్పుడు తెలుసుకోండి, ఇప్పుడు ఏమంటారు చెప్పండి. నా చెల్లెల్ని చేసుకోవడం చిన్నత్తకి అస్సలు ఇష్టం లేదు అలా అని చెప్పి కళ్యాణ్ కూడా దూరం పెట్టుకున్నారు. ఇన్ని గొడవలు అవ్వకుండా ఉండడానికే నేను అప్పు విషయం గురించి ఎక్కువ ఆలోచించలేదు. తనకి బయట పెళ్లి సంబంధం జరిగిపోయి తన పెళ్లి జరిగిపోతే బాగుంటుందని అనుకున్నాను. కానీ ఆ దేవుడు చివరాఖరికి కళ్యాణ్కి అప్పుకి పెళ్లి జరిగేలా చేశాడు అని చెప్పనగానే రాజు అయితే చాలా డిసప్పాయింట్ అయిపోతాడు. ఇక అక్కడే నుంచుని ఉంటే ఏమండి టిఫిన్ చేయడానికి రండి అనగానే, లేదు కళావతి నాకు అస్సలు ఆకలి అనిపించట్లేదు, ఇంతకాలం కళ్యాణ్ విషయంలో ఏదైనా సర్ది చెప్తే పిన్ని మామూలు అవుతుంది అనుకున్నాను, కానీ ఇప్పుడు బాబాయ్ పరిస్థితి బాగోపోయినా పిన్ని ఒప్పుకోవట్లేదంటే నా మనసుకి టిఫిన్ చేయాలని ఎందుకు అనిపిస్తుంది, నాకు ఆకలి చచ్చిపోయింది అనగానే కావ్యకి అర్థమవుతుంది. ఇక ఖచ్చితంగా తను ఒక నిర్ణయం తీసుకుంటుంది. సరేనండి కళ్యాణ్ వెళ్ళి తీసుకొని వద్దాం రండి అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నావు కళావతి, నీకేమైనా పిచ్చి పట్టిందా, కళ్యాణ్ తీసుకురావడం ఏంటి, కళ్యాణ్ అప్పు ఇద్దరిని తీసుకొని రావాలి అనగానే, సరేనండి వాళ్ళిద్దరే వస్తారు, కానీ ఇప్పుడు మనకు కావాల్సింది కళ్యాణ్, కళ్యాణ్ బా ఇక అలాగే ప్రకాశం మావయ్య గారు అసలే బాధలో బెంగలో ఉన్నారు, ఆయనకు ఒక్కసారి కళ్యాణ్ని చూపిద్దాం, కళ్యాణ్ ముందు ఇక్కడికి రావడానికి ఒప్పించాలి కదా, పదండి అని చెప్పి ఇద్దరు కూడా కళ్యాణ్కి ఫోన్ చేస్తూ ఉంటే ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఎక్కడున్నావురా కళ్యాణ్ అని చెప్పి అనగానే, అది అన్నయ్య బయట ఉన్నాను చెప్పన్నయ్య అనగానే, అదే ఎక్కడ ఏ బయట ఉన్నావురా చెప్పు అనగానే, ఏం లేదన్నయ్య బయటే ఉన్నాను నువ్వు చెప్పు అనగానే, నేను మాత్రం నీ వెనకాలే ఉన్నాను అని చెప్పి అనగానే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తారు అప్పు అలాగే ఇక ప్రకా అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు చూసేసరికి అన్నయ్య అని చెప్పి అనగానే, ఏంట్రా కళ్యాణ్ ఏంటి చెప్పు, నిన్నటి నుంచి ఇవే బట్టలతో ఇలాగే రోడ్డు మీదే ఉన్నారా అనగానే, లేదన్నయ్య నేను అప్పు వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు నైటే పడుకున్నాము, కానీ మార్నింగే ఇల్లు వెతుక్కోవడానికి బయలుదేరాము అనగానే, ఎందుకురా నీకు ఈ కర్మ, ఇలా ఇల్లు అంత కోటీశ్వరంగా బ్రతికి ఇప్పుడు ఇల్లు కోసం వెతుకుతున్నావా, పదరా పద కారు ఎక్కువ అనగానే, ఏంటన్నయ్యా నీ మొండితనం, నేను చెప్పాను కదన్నయ్యా నేను అక్కడికి రాలేను అని చెప్పి అనగానే, అంటే బాబాయ్ కొంట్లో బాగోపోయినా నువ్వు రావా? బాబాయ్ నీ గురించి ఎంత దిగులు పెట్టుకున్నారనుకుంటున్నావు? డాక్టర్ వచ్చి ఆయన మనసులో గుండె అంతా భారం అయిపోయింది, తను కోరుకున్నట్టు తన కొడుకుని పిలిపించండి, లేదంటే హార్ట్ అటాక్ రావచ్చు అని చెప్పారు. నీ ఇష్టం రా, నీ ఇష్టం అనగానే, అన్నయ్య ఏంటన్నయ్య నువ్వు చెప్పేది నిజమా అనగానే, అవునరా, నిజానికి బాబాయ్ అలా బాధపడుతుంటే నేను తట్టుకోలేకపోయాను, కానీ నువ్వు వస్తావనుకుంటే నువ్వు కూడా ఇలా మొండిగా మాట్లాడుతున్నావు అనగానే ఇక వెంటనే కళ్యాణ్తో అంటుంది అప్పు, ఏందిరాబాయ్ ఏంటి నీ మొండితనం, పద నేను వస్తాను బావా, మేమిద్దరం వస్తామనగానే ఇద్దరు కారు ఎక్కించుకొని మొత్తానికి అప్పు కావ్యని ఇంటికి తీసుకుని వెళ్తారు. ఇక ఇల్లు వచ్చే లోపలే కావ్య అప్పు కంటుంది, అప్పు మనం ఇక్కడే ఉందాం, మీ బావ లోపలికి కళ్యాణ్ తీసుకుని వెళ్తాడు అనగానే కళ్యాణ్కి అర్థమవుతుంది. తెలుసు తెలుసు వదినా, నా గురించి ఇంట్లో ఏ రకంగా అనుకుంటున్నారో నాకు తెలుసు అనగానే, కళ్యాణ్ నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగలేదు, కానీ చిన్నత్తయ్య మనసులో ఇంకా బాధ పోలేదు, అందుకే అప్పు రావటం ఇష్టం లేదని చెప్పారు. ఒకవేళ కాదు కూడదని అప్పు ఇంటికి వస్తే పెద్ద పెద్ద గొడవలు అవుతాయి, అందుకే అప్పునే ఇక్కడే ఉంచుతాను, నువ్వు వెళ్ళి చిన్నమావి గారిని చూసిరా అనగానే, ఏంటి వదినా వీళ్ళందరి దగ్గర భయపడి మేము పెళ్లి చేసుకున్న జంటని మమ్మల్ని విడ విడగొట్టేలా ఉన్నారు, ఏది ఏమైనా పర్వాలేదు, నేను నా భార్యతో సహా ఇంటికి వెళ్తాను, మా నాన్నగారిని చూస్తాను, ఎవరు కాదంటారో నేను ఊరుకోను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అప్పును తీసుకొని లోపలికి వెళ్తాడు. ఇక అపర్ణ, ఇందిరాదేవి అందరూ సంతోషపడతారు. నాన్న వచ్చావా, నువ్వు అమ్మ గురించి ఏమి ఫీల్ అవ్వు మాకు, అలాగే ఏదో గొడవ పడుతుంది అంతే, రా అప్పు రా అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే రుద్రాని వెళ్ళి ఇక మొత్తానికైతే గుమ్మం దగ్గర నుంచే అంటూ ఉంటుంది, అనుకున్నాను ఖచ్చితంగా ఇలాగే ఏదో రోజు వస్తారని, పెళ్ళయి రెండు రోజులు కాలేదు అప్పుడే తిరుగు పటామని ఇంటికి వచ్చారు అంటే ఇప్పుడైనా అర్థమైందా? ఎప్పుడైనా ఏసీలకి పట్టు పరుపులకి అలవాటైనోడు రోడ్డు మీద పడుకోవడం చాలా కష్టం, అందుకే నువ్వు తిరిగి వస్తావని నాకు తెలుసు కళ్యాణ్ అని చెప్పి అంటూ ఉంటుంది రుద్రాణి. చూడత్తా, నువ్వు అనుకున్నది ఏమీ కరెక్ట్ కాదు, నేను వచ్చాను అంటే మా నాన్నగారి కోసం వచ్చాను, అయినా ఈ ఇల్లు నా ఇల్లే, నా ఇంటికి వచ్చినందుకు నువ్వెందుకు దెప్పి పొడుస్తున్నావు? కార్లు బంగళాలు ఏసీలు అలవాటైంది రాహుల్కి, రాహుల్ అయితేనే ఒక్కరోజు కూడా ఉండలేక ఇక్కడే ఉంటాడు, నేను గతి పట్టలేదు, నాకు ఎక్కడైనా అలవాటు చేసుకునే కెపాసిటీ నాకుంది అని చెప్పి కళ్యాణ్ అనగానే ప్రకాశం దగ్గరకు వెళ్ళి నాన్న అని చెప్పి ఇక దగ్గరకు వెళ్ళగానే ప్రకాశం చాలా సంతోషపడతాడు. ఒరే నాన్న వచ్చావు కదా కోడలి పిల్లతో, ఇక నువ్వు ఇక్కడే ఉండాలి, ఖచ్చితంగా నా కోసం ఇక్కడే ఉండాలి, అమ్మ గురించి నువ్వు వెళ్ళిపోయావు, నాన్న గురించి తిరిగి ఇంటికి వచ్చావు అంతే చాలరా అనగానే, అది కాదు నాన్న, నిజానికి నాకు రావాలనే ఉంటుంది, కానీ రాలేని పరిస్థితి. ఇంట్లో అందరికీ ఇష్టం ఉన్నా నన్ను కన్న తల్లికి ఇష్టం లేనప్పుడు నేను ఏ మొహం పెట్టుకొని ఇంట్లో ఉండాలి? అందుకే నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నా అనగానే ఇక ప్రకాశం ఒక్కసారిగా, ఒరే ఈ ఇల్లు కదిలి వెళ్ళావంటే నా మీద ఒట్టేరా, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నిన్ను వదులుకునేది లేదు. పోతే పోనీరా, మీ అమ్మని పుట్టింటికి వెళ్తుందో లేదా ఇక్కడే ఉంటుందో నాకైతే అనవసరం. నువ్వు నా కొడుకువి, నా వారసుడివి, ఈ ఇంట్లో నువ్వు ఉండాల్సిన అవసరం ఎంతగానో ఉంది. నీ ఇష్టం లేకుండా పెళ్ళి అవ్వలేదు, నీ మనస్ఫూర్తిగా ఇష్టమయ్యే పెళ్లి చేసుకున్నావు. అమ్మ అప్పు, ఈ ఇంట్లో గొడవలు అన్నిటికీ అన్ని విషయాలు నీకు తెలుసు. ప్రతి గొడవకి ఎవరెవరు కారణమో నీకు తెలుసు. అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. ఇక్కడే ఉండిపోండమ్మా అని చెప్పి ఇక ఇద్దరిని ఉంచేస్తాడు. ఇందిరాదేవి సీతారామయ్య కూడా అప్పుకి కళ్యాణ్కి బ్రతంలాడతారు. ఇక వెంటనే కళ్యాణ్ అప్పు ఇక ఏమీ చేయలేక ప్రకాశం ఆరోగ్యం రీత్యా ఇక రెండు రోజులు ఉండి వెళ్ళిపోతాను అని చెప్పి అనగానే, ఒరేయ్ రెండు రోజులు ఉండి వెళ్ళిపోవడం ఏంట్రా అనగానే ఇక వెంటనే అపర్ణ అంటుంది, అత్తయ్య గారు మీరు ఊరుకోండి. సరే నాన్న, రెండు రోజుల వరకైనా ఉండాలి, ఉన్నాక నీకు మనసు నచ్చితే ఉండు, లేదంటే నువ్వు వెళ్ళు, ఎవరూ అడ్డురాం అని చెప్పి అనగానే అందరూ ఇక బాగానే ఉంటారు అనుకునే లోపల దానిలక్ష్మి ఆల్రెడీ రుద్రాని ఎక్కించే మాటలు విని సూట్ కేసు పట్టుకొని కిందకి వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. ప్రకాశం అయితే, ఏంటే ఏమైందే నీకు, పిచ్చిగాని పట్టిందా? ఒక్కగాని ఒక కొడుకుని కని కొడుకుని రోడ్డు మీద వదిలేసి నువ్వు సంతోషంగా ఇంట్లో ఉండగలుగుతున్నావా? నీ మనసుకు కూడా అడిగి చూడు, నీ కొడుకు ఎక్కడుంటే బాగుంటుందో నువ్వే నీ మనసే చెప్తుంది అనగానే, మీరు మాట్లాడొద్దండి, నా మనసుకి నచ్చేలాగా నేను బ్రతకడం నేర్చుకోవాలి. నేను కూడా చాలా రోజుల నుంచి అనుకుంటూనే ఉన్నాను, నేను కన్న తల్లినా ఆ కావ్య కన్న తల్లా వీడికి, నాకంటే ఆ కావ్యం అంటే వీడికి వినసొంపు. అందుకే వీడి కళ్ళ ముందు నేను ఉండదలుచుకోలేదు. ముఖ్యంగా ఈ అప్పు ఉన్న చోట నేను అస్సలు ఉండను, ఈ అప్పు అంటేనే నాకు అసహ్యం అని చెప్పి ఇక అంటూ వెళ్తూ ఉంటుంది. ఇక వెళ్ళగానే ఇక కళ్యాణ్ అయితే, అమ్మా ఎక్కడికి వెళ్తున్నావు? నేను గాను నువ్వు వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకుంటే నేను మాత్రం ఎక్కడ ఎందుకుంటాను, నేను వెళ్ళిపోతాను, నువ్వు ఉండమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే నేను నేను వెళ్ళిపోవాలి, ఖచ్చితంగా వెళ్ళిపోవాలి. ఈ ఇంట్లో అందరికీ కూడా నేనేదో తప్పుడు పని చేస్తున్నట్టు కన్న కొడుకుని దూరం పెడుతున్నట్టు అనుకుంటున్నారు, కాబట్టి నేను వెళ్ళిపోతాను అని చెప్పి ఇక పక్కనే ఉన్న ఫామ్ హౌస్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఇంటికి ఉన్న ఆ హౌస్కి దగ్గర దగ్గరే. ఇక ప్రకాశం అయితే వెంటనే కూడా, వెళ్ళనీరా, మీ అమ్మకి బుద్ధి బాగా గడ్డి తినింది, అందుకే అంత ఘోరంగా మాట్లాడుతుంది, ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టింది కాబట్టి మీ అమ్మకు కూడా తెలిసి రావాలి అని చెప్పి ఇక అనడంతో ఇక కళ్యాణ్ అలాగే ఆగిపోతాడు. ఇక మొత్తానికైతే దానిలక్ష్మి ఇక ఫామ్ హౌస్లోకి వెళ్ళిపోతుంది. అదంతా కూడా రుద్రాణి చెప్పిన ప్లానే. చూడు వదిన, నువ్వు గనక అప్పు వచ్చిందని ఏమాత్రం కోపం తగ్గించుకొని ఇంట్లో ఉంటే నీ విలువ ఎప్పటికీ తెలియదు. ముఖ్యంగా ఇక దాని ఇక అపర్ణకి అలాగే అపర్ణ వదినకి ఇక అమ్మకి నీ విలువ తెలిసి రావాలి అంటే ఇంట్లో నుంచి నువ్వు బయటికి కాలు పెడితేనే తెలుస్తుంది. ఖచ్చితంగా నిన్ను పిలిచి ఆ అప్పుని ఇంట్లో నుంచి పంపించేస్తారు. నా మాట విని నువ్వు ఇంట్లో ఉండొద్దు, నువ్వు ఫామ్ హౌస్లోకి వెళ్ళాల్సిందే అని చెప్పి ఇక అక్కడికి కొంచెం దూరంలో ఉన్న ఇంట్లోకి ఉండడానికి మొత్తం కూడా చెవులు కొరికేసి మొత్తానికి దానలక్ష్మి బయటకు వెళ్ళిపోయేలాగా చేస్తుంది రుద్రాణి. ఇక తన ప్లాన్ ఏంటంటే తల్లి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని అంటే ఖచ్చితంగా కళ్యాణ్ అనేవాడు ఇక్కడ ఉండడు. ఒకవేళ ఉన్న రెండో రోజే తల్లి గురించైనా ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు అని చెప్పి ఇక ఆ రకంగా ప్లాన్ చేస్తుంది. ఇక ఈ రకంగానే కావ్య అలాగే రాజ్ ఇక కళ్యాణ్ అప్పు నలుగురు కూడా చాలా సంతోషంగా దుగ్గిరాల వారసులు అలాగే ఇంటి కోడళ్ళు మొత్తానికైతే ఇంటి పని అలాగే మొత్తం తోట పని అన్నీ కూడా అక్క చెల్లెళ్ళు సరదాగా జరిపించుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా పక్కన హౌస్లో ఉన్న దానిలక్ష్మి అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. అప్పు ఇక చక్కగా ఇక చీర కట్టుకొని మొత్తానికి ఇంటి ముందు మంచిగా ముగ్గులు వేస్తుంది. ఇక ఇంట్లో వంట చేస్తుంది. కళ్యాణ్ మోహన్లో నవ్వు కనపడుతూ ఉంటుంది. ఎప్పుడూ పెళ్లి చేసుకున్నాక అనామికతో ఆ రకంగా ఉండటం ఎప్పుడూ గమనించలేదు దానలక్ష్మి. కానీ అప్పుతో ఉండే క్షణాల్లో కళ్యాణ్ మొహం మీద చిరునవ్వు అయితే చెరగదు. ఇక ఇద్దరు కూడా లాన్లో వాకింగ్ చేస్తూ మాట్లాడుకోవటం, అలాగే ఇద్దరు కూడా మంచి విషయాలతో డిస్కషన్ చేసుకోవడం అంతా కూడా ఇక ఒక కన్నేసి కనిపెడుతూ ఉంటుంది. కానీ తన అహం మాత్రం ఒప్పుకోదు. అప్పు ఎక్కడో మోసకారని, అప్పు ఇక అందరిలాంటి ఆడపిల్ల కాదని, తను ఒక రౌడీలాగా బిహేవ్ చేస్తుందని తనకి బాగా ముద్ర వేయించేసింది ఇక అనామిక అలాగే రుద్రాణి. ఆ ఇద్దరు మాటలు పట్టుకొని అప్పుని ఇంటి కోడలుగా చేసుకోకూడదని తను మనసులో అనుకుంటుంది. ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇక రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా అనామికతో ఇక చెప్తారు, అప్పు కళ్యాణ్ అయితే ఇద్దరు పెళ్లి చేసుకొని ఇద్దరు కూడా సంతోషంగా ఇంటికి వచ్చారు. వాళ్ళిద్దరూ ఈ ఇంట్లోనే ఉంటారు. కానీ ఏదో ఒకటి చేసి నేను వాళ్ళ ఫామ్ హౌస్కి వచ్చేలాగా ఏర్పాటు చేస్తాను. నువ్వు ఖచ్చితంగా నువ్వు ఏం చెయ్యాలనుకున్నా చేసుకోవచ్చు. ముఖ్యంగా కళ్యాణ్ని ప్రాణాలు ప్రాణాలు పోయేలాగా చేస్తావో ఆ అప్పుని ఏం చేస్తావో నాకు తెలీదు. నువ్వు చెప్పినట్టుగానే కళ్యాణ్ని ఒంటరిగా ఆ ఫామ్ హౌస్లో ఉంచే బాధ్యత నాది అని చెప్పి అనామికకి ఇక మాటిస్తుంది రుద్రాణి. ఇక అప్పటికే పగతో రగిలిపోతున్న అనామిక ఇక ఖచ్చితంగా కళ్యాణ్ ప్రాణాలతో మిగలకూడదు, ఆ అప్పు జీవితాంతం నాలాగే ఒంటరిగా ఉండాలి. ఇక తప్పు చేసి నన్ను వదిలించుకున్నందుకు కళ్యాణ్కి మరణశిక్ష విధించాలి. నేను పదిహేను రోజులు రిమాండ్లో ఉన్నాను, ఇప్పుడు జీవితాంతం ఉండడానికైనా సిద్ధపడతాను, కానీ వాణ్ణి మాత్రం బ్రతకనివ్వను అని చెప్పి ఇక పగపట్టిన పాములాగా ఇక ఫామ్ హౌస్లో మొత్తానికైతే ఇద్దరిని ఇక రౌడీల్ని పెడుతుంది ఇక చంపమని. ఇక అక్కడ ధాన్యలక్ష్మి ఉంటున్న సంగతి మొత్తానికైతే ఇక రుద్రాని చెప్పదు. అక్కడ అప్పు కళ్యాణ్ వస్తారన్న మాట తీసుకొని ఇక రుద్రానికి కూడా చెప్పకుండా ఇక అక్కడ మనుషుల్ని పెట్టిస్తుంది అనామిక. ఇక ఆ విషయం తెలియక ధాన్యలక్ష్మి నిద్రపోతూ ఉండగా ఇద్దరు దొంగలు వచ్చి అనామిక చెప్పినట్టుగానే ఇక తనని చంపే ప్రయత్నం చేస్తారు. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి గుండె అదిరిపోతుంది. ఆ దొంగల నుంచి తప్పించుకోవడానికి ఇక రూములో నుంచి బయటికి పరుగెత్తుకుంటూ వస్తూ ఉంటే ఆ దొంగలు ఇక ధాన్యలక్ష్మికి కాళ్ళు విరక్కొట్టి మరీ ఇక రూములో బంధిస్తారు. ఎక్కడికి వెళ్తావే, ఈరోజు నిన్ను చంపేసి మా మేడంకి ఫోటో పంపిస్తాను, మా మేడం మా అకౌంట్లో డబ్బులు వేసేస్తుంది అని చెప్పి అనగానే, ఒరే ఎవరనుకొని ఎవరిని చంపడానికి వచ్చారా, అసలు మీరెవర్రా అనగానే, ఇదిగో ఈ అమ్మాయి మాకు నిన్ను చంపమని డబ్బు ఇస్తానంది, తెలుసు కదా, చచ్చే ముందు నిజం తెలుసుకో అని చెప్పి అనామిక ఫోటోని చూపిస్తాడు. ఒక్కసారిగా ఇక దెబ్బకి షాక్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. ఇక ధాన్యలక్ష్మి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇక మొత్తానికైతే అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా అమ్మ పంతానికి ఆ రూమ్లోకి ఆ ఫామ్ హౌస్లోకి వెళ్ళిపోయింది. కానీ అమ్మకి నిజానికి ఏమీ తెలీదు, అంతా ఎక్కించేది రుద్రాణినే. రుద్రాణి మాట విని మా అమ్మ చెడిపోయింది, మా అత్త ఎప్పుడు కూడా అగ్గిపుల్ల స్వామిలాగా వెలిగిస్తూనే ఉంటుంది అప్పు అని చెప్పి చెప్పడంతో, సరే మనిద్దరమే ఫామ్ హౌస్లో ఉందాము, మీ అమ్మనే కావాలంటే ఇంటికి పంపించేద్దాం పదపురం అని చెప్పి ఇద్దరూ కలిసి వెళ్తారు. వెళ్ళేసరికి ఇక అక్కడ ధాన్యలక్ష్మి పరిస్థితి చూసి షాక్ అయిపోతారు. ధాన్యలక్ష్మిని కత్తితో పొడవబోతుంటే ఒక్కసారిగా పరుగు పరుగున వెళ్ళి ఆ దొంగలిద్దరినీ కూడా చితకబాతుంది. ఇక ప్రాణానికి తెగించి కత్తి తీసుకొని వాళ్ళిద్దరినీ కూడా ఇక వీర ఉతుకుడు ఉతుకుతుంది. మొత్తానికైతే ధాన్యలక్ష్మి ప్రాణాలని ఇక కాపాడుతుంది. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి ఊపిరి పీల్చుకుంటుంది. కొంచెం ఉంటే నన్ను చంపేసేవాళ్ళు, ఇంతలోనే నా ప్రాణాలని కాపాడింది ఈ అప్పు, అప్పు గురించి చాలా తప్పుగా అనుకున్నాను అని చెప్పి మనసులో ఒక్కసారిగా అప్పు మీద ప్రేమ కలుగుతుంది ధాన్యలక్ష్మికి. ఇక వెంటనే అయ్యో అత్తయ్య గారు సారీ, ఎప్పుడు అనను ఆంటీ అనగానే, లేదు నీకు నేను అత్తయ్యనే అవుతాను, నన్ను క్షమించు అనగానే ఇక కాలికి బలంగా దెబ్బ తగిలేసరికి ఇక మూలుగుతూ ఉంటే అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా ధాన్యలక్ష్మిని ఇంటికి తీసుకొని వస్తారు. ఇక ఇంట్లో ధాన్యలక్ష్మి పరిస్థితి చూసి అందరూ షాక్ అయిపోతారు. ఏమైంది కళ్యాణ్, ఏమైంది అనగానే ఏమో తెలీదు, ఇద్దరు దొంగలు వచ్చి అమ్మని చంపే ప్రయత్నం చేశారు. ఇక కళ్యాణ్ సారీ ఇక అప్పు అదే టైంలో చాలా గట్టిగా ప్రాణాలకు తెగించి వాళ్ళిద్దరినీ చితక బాధింది. ఒక మగ వ్యక్తినయ్యండి నేను కూడా వెళ్ళాను, కానీ అప్పు దగ్గర నేను సరిపోలేకపోయాను. ఎంతైనా పోలీస్ ట్రైనింగ్ తీసుకుంది కదా అప్పు అని చెప్పి చాలా గర్వంగా అంటాడు కళ్యాణ్ అయితే. ఇక దానిలక్ష్మి అయితే చాలా మొహంలో సిగ్గుతో తలదించుకొని ఉంటుంది. ఏమైంది అసలు, దానిలక్ష్మిని చంపడానికి ఎవరో రావడం ఏంటి అని చెప్పి ఇక అంటూ ఉంటే రుద్రాణి వెంటనే కూడా ఇంకెవరు, ఈ అప్పునే అయ్యుండొచ్చు, ఇదే వీళ్ళమ్మ అవును వీళ్ళ కుటుంబం ఎంతసేపు ఏదైనా క్రియేట్ చేయడం, తర్వాత వీళ్ళెళ్ళి సాహసించినట్టు చేయటం, ఎక్కడ చూడలేదు, బోల్డ్ అని సినిమాల్లో చూసామని చెప్పి ఇక అనబోతుంటే ఒక్కసారిగా దానిలక్ష్మి రుద్రాణి చెంప పగల కొడుతుంది. ఒక్క మాట మాట్లాడమంటే ఊరుకోను, దీని అంతటికీ కారణం నేను ఎంతగానో నమ్మిన ఆ బ్రహ్మ రాక్షసి ఆ అనామికనే ఇదిగో ఈ ఇద్దరు వ్యక్తుల్ని నా మీదకి పంపించింది. అదిగో ఆ ఇద్దరే నోట్లోని చెప్పారు నన్ను చంపడానికి అదే డబ్బులు ఇచ్చిందంట అని చెప్పి అనామిక గురించి మొత్తం ఇంట్లో చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని ఇక రాజ్కి చెప్తుంది. ఇక మొత్తానికైతే దానిలక్ష్మి అప్పు గురించి చాలా గొప్పగా ఆలోచించి అప్పుని తన కోడలుగా ఒప్పుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.